మా ఫెయిల్యూర్స్ బయటపడతాయన్న భయంతో ఈ చిల్లర వేషాలు వేస్తున్నాడు. కానీ మనం ఏం దానికి తొందరపడే పని ఏం లేదు. సరే, వాడేదో నాలుగు రాళ్ళు వేసినంత మాత్రాన, కోడిగుడ్లు వేసినంత మాత్రాన, సరే రెండు మూడు కార్లు పలగొడితే పలగొట్టుండవచ్చు. కానీ ఏం కాదు, రాసిపెట్టుకోండి, ఖాతా రాసి పెట్టాలి, అంతే, ఏం లేదు. ఫస్ట్ మంచి సందర్భం వస్తుంది. ఇది మనం అధికారం వచ్చినాక ఏం చేయమటువంటి, కానీ ఈ లోపే రుణం తీర్చుకుందాం, ఏం ఇబ్బంది లేదు, ఈ లోపే బాకీ తీర్చుకుందాం. చెప్పి చేస్తాం, మనం చెప్పి చేస్తాం. బిడ్డలు మిగిలిన కొడతాము అని చెప్పి చేస్తాం మనం. వాళ్ళగా దొంగ వ్యవహారాలు చేయాలి. మనం రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కాం మనం. ఇవన్నీ చేసిన అనుభవం మనకు ఉంది. ఆడే మొత్తుకుంటున్నాడు, ఒకటే వెంకటరెడ్డి అంటున్నాడు, ఒకటే వస్తున్నాడు, ఇది చేసినాడు అది చేసినాడు. నేను కాదురా పోయి గురిపెట్టే మర్చిపోయిన తీరా అంటే కూడా వస్తలేడు. యాద్ చేస్తా ఉన్నారు, ఉన్నట్టుంది తనలో పడాలని మంత్రులు. సో కాబట్టి మనకి ఈ చిల్లరగా చేసి ఏదో దాడి చేసి ఏదో ఆపి ఏదో చేస్తాం అనుకుంటే వాడి పిచ్చితనం. ఇంకా కూడా చేస్తారు, ఇంకా ఎటువంటి ఇంక ఎక్కువ చేస్తారు. చేసినా ఓపిక ఉండాలి మనం. చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. ఇక మనం ఎట్లా ఉండాలి అంటే మనం లేస్తే ఆడ ఉండొద్దు అవుతున్నాడు అంతే, గట్ల ఉండాలి, అప్పుడు దాకా ఓపిక ఉండాలి. అంతే.